సివిఆర్ మోడల్ ఏంటంటే మనం టాప్ లేయర్, నెక్స్ట్ ఇంకా సబ్ లేయర్ మట్టిని తీసుకుని ఒక టబ్లో మిక్స్ చేసుకుని వాటర్లో వేసుకుని మిక్స్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఉన్న తర్వాత అది లేయర్ ఫామ్ అవుతుంది. అంటే పైన లేయర్ అంతా ఫామ్ అయిన తర్వాత ఆ పైన వాటర్ని తీసుకుని మనం స్ప్రే చేస్తాము. ఆ వాటర్ వల్ల ఏంటంటే లద్దె పురుగు ఏమన్నా వచ్చినా ఆ పురుగు అనేది ఆకునది ఉండకుండా పురుగు పట్టకుండా అనేది ఉంటది. నెక్స్ట్ ఇది కొత్త భూమిలో పాతడం వల్ల కొత్త మట్టి దీనికి బలంగా యూస్ చేసాము. ఓన్లీ స్ప్రేయింగ్ కి పెస్టిసైడ్స్ ఏమీ పట్టకుండా మట్టి ద్రావణం అది స్ప్రే చేయడం జరిగింది. మేము నార్మల్ గా మట్టి తీసుకొచ్చి ఇక్కడ వేసాము. అంటే కొత్త మట్టి యూస్ చేయడం వల్ల ఏంటంటే దానిలో ఉన్న బలం అంతా ఇది యూస్ చేసుకొని పెరిగింది. ఇప్పుడు CVR method అంటే ఏంటంటే సబ్ లేయర్ మట్టి కూడా యూస్ చేస్తాము బలం కోసం. అందుకని ఇది ఆల్రెడీ నార్మల్ గా ఇంకా కొత్త మట్టితో పెరిగింది. నెక్స్ట్ పెస్టిసైడ్స్ రాకుండా ఏంటంటే ఓన్లీ స్ప్రే ఇచ్చాము పైకి. వన్ మంత్ కి వన్ మంత్ కి స్ప్రే చేసేవారు మట్టి ద్రావణం. అందుకని పురుగు పట్టకుండా అది ఉన్నది. దీనికి రెడ్ రాట్ అలాంటి డిసీజెస్ కూడా ఏమీ రాలేదు. ఎందుకంటే రెడ్ రాట్ అవి రాకుండా ఆల్రెడీ విత్తనం అనేది ఉంది. అలాంటి విత్తనం అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే చెరుకులో రెడ్ రాట్ అనేది ఏమీ ఉండదు.
చెప్పండి. ఇది
ఇది ఫిబ్రవరిలో పాతడం జరిగింది. అంటే ఫిబ్రవరిలో పాతినప్పుడు ఏంటంటే మనకి ఇది చెరుకు అనేది ఒక సంవత్సరం పంట. మనకి జనవరి వచ్చే టైంకి మనకి తయారవుతుంది. పైగా ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే సంక్రాంతి అనేది ఒక సీజన్ అన్నమాట. బెల్లం తేనెపాకంకి ఇది సీజన్. ఆ టైంకి ఫిబ్రవరిలో మనం పాతుకుంటే సంక్రాంతికి మనకి అవైలబుల్ ఉంటది. సో అప్పుడు మనం బెల్లం అవన్నీ తయారు చేసుకోవచ్చు. చెరుకుని ఏంటంటే మేము బెల్లం కింద మరియు తేనెపాకం కింద తయారు చేస్తాము. ఈయన నరుకుతున్నారు కదా, ఇలా తీసుకుని వెళ్ళి ఈ నరికిన ముక్కల్ని కసర్లో వేస్తారు. అంటే తేనె చెరుకు రసం తయారు చేస్తారు. చెరుకు రసం చేసిన తర్వాత దాన్ని పెనంలోకి మార్చి బెల్లం కింద తయారు చేస్తారు. అలా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈయన కట్ చేస్తున్నారు కదా, ఈ చివరి ముక్కను ఏం చేస్తారంటే విత్తనం కింద యూజ్ చేసుకుంటారు. అంటే ఇది కొమ్ము కొమ్ము మొక్క అంటారు. కొమ్ము మొక్క కింద యూజ్ చేసుకుంటారు. అదే మూ మూడు కనుపులు వచ్చేలాగా కట్ చేసుకుని దాన్నే విత్తనం కింద యూజ్ చేసుకుంటారు. మూడు అడుగుల కింద పాతుకుంటే ఆ గాలికి అవి పడిపోకుండా ఉంటాయి. పైగా కట్టుకోవడానికి యూజ్ అవుతుంది. చెరుకు తయారైన తర్వాత కంపల్సరీ కడతారు.
ఇదంతా మొత్తం కొమ్ము కర్ర అండి. ఇది ఇది విత్తనం పాతుకోవడానికి ఇదంతా మొత్తం.
ఆ అవునండి, ఆ అవునండి.
ఇది మొత్తం మీకు చెరుకు.
ఈ ఈ క్రాప్ అయిన తర్వాత మళ్ళీ ఇది దీన్నే విత్తనం కింద తీసి మళ్ళీ పాతుతామండి.
ఇది ఇప్పుడు మళ్ళీ వేరే ప్లేస్ ఎక్కడైనా అనుకుంటున్నారా? ఇది ఇంకో చోట?
ఆ ఇంకొక ప్లేస్ అనుకుంటున్నాం. అంటే సేల్ మంచిగా జరుగుతుంది కాబట్టి ఇంకొక ప్లేస్ లో కూడా పాతాలి అనుకుంటున్నాం.
ఆ. ఆ, ఇది సేల్. ఇప్పుడు మీరు యాక్చువల్గా ఇక్కడ నేను చూసిన దాంట్లో ఎక్కడా కూడా బోర్డు అనేది కానీ ఏమీ పెట్టలేదు.
ఉమ్. ఉమ్.
కానీ నేను వచ్చినప్పటి నుంచి కూడా జనం ఎవరో ఒకరు వస్తున్నారు, రెండేసి బాటిల్ రెండేసి కేజీలు అట్లా తీసుకెళ్తున్నారు.
ఆ అంటే బెల్లము తేనెపాకం క్వాలిటీ అది బాగుండడం వల్ల ఏంటంటే నార్మల్ గానే పీపుల్ ద్వారా కొంచెం ప్రచారం అది అవుతుంది.
ఆ. ఉమ్.
అంటే అవన్నీ పెట్టడానికి కూడా టైం లేకుండా అయిపోయింది. ఓన్లీ ఒక టెన్ డేస్ ముందే స్టార్ట్ చేయడం వల్ల ఓన్లీ తేనెపాకం ఇవే దిగుబడి అవి చూస్తున్నాము. అంటే తేనెపాకం దిగిన వెంటనే మళ్ళీ వెంటనే తీయాల్సి వస్తుంది. అది చల్లారి వరకు కూడా ఆగట్లేదు చాలా మంది. అందుకని బోర్డు అవి పెట్టే టైం కూడా లేకుండా అయింది. మేము ఇది CVR method లో అరెకరం చేస్తున్నామండి చెరుకు. నెక్స్ట్ నాలుగు ఎకరాలు ఏమో పాలేకర్ గారి మెథడ్ లో చేస్తున్నాము. అంటే ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ నుంచి రైస్, అరటి ఇవి చేయడం వల్ల ఏంటంటే మేము నాచురల్ farming చేస్తున్నామని చుట్టుపక్కల అందరికీ తెలిసింది. ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు అమ్ముతారు అలాంటివన్నీ అడగడం జరిగింది. అందుకని ఏంటంటే బోర్డు లేకుండానే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కొనుక్కోవడం అది. నెక్స్ట్ వాళ్ళే ఇంకొకరు బంధువుల్ని తీసుకుని రావడం అలా పంపించడం జరిగింది. అందుకే బోర్డు అది ఇంకా పెట్టలేదు, స్టాక్ అనేది ఇంకా ఉండట్లేదు. ఏ తేనెపాకం చేసిన వెంటనే అయిపోతుంది, అందుకని స్టాక్ అనేది ఇంకా ఏర్పడట్లేదు, అందుకని బోర్డు పెట్ట. ఓకే,
చెప్పండి.
ఇది చెరుకు గర్ర మీద ఉన్న పైన లేయర్, ఆకు లేయర్. ఇది ఏం చేస్తామంటే చెరుకు అంతా కొట్టేసిన తర్వాత ఆల్రెడీ గ్యాప్స్ ఉంటది, ఈ గ్యాప్స్ లో ఫిలప్ చేస్తాం. ఇది నాలుగు అడుగుల దూరంలో పాతింది. ఆ నాలుగు అడుగుల దూరంలో ఏంటంటే ఈ ఆకు అనేది అక్కడ ఫిలప్ చేస్తాం మల్చింగ్ కోసం. ఇది ఆల్రెడీ కొట్టింది కాబట్టి దాని నుంచి మళ్ళీ ఆ ప్లేస్ లోనే పాతడం వల్ల మొక్క అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ చెరుకు ఆడిన పిప్పు ఉంటది కదా, అది ఏం చేస్తామంటే పొయ్యిలోకి యూస్ చేస్తాము. నెక్స్ట్ ఎటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి వేయకుండా, నెక్స్ట్ అట్ట ముక్కలు అలాంటివి వేయకుండా ఓన్లీ కొబ్బరి ఆకుతోటి చెరుకు పిప్పుతోటి ఆ పెనం అనేది మరగడం జరుగుతుంది. పిప్పండి అంటే చెరుకు ఆడిన తర్వాత పిప్పు వస్తుంది కదా, దీన్ని ఇలా ఎండబెట్టి మళ్ళీ దీన్నే రీసైక్లింగ్ కింద మనం పెనం పెడతాం కదా, చెరుకు పెనం, చెరుకు మరిగిది, దానికి పొయ్యిలోకి ఇదే మళ్ళీ వాడడం జరుగుతుంది. పెనంలోకి ఈ పంపు ద్వారా తీసుకుని వస్తాం పెనంలోకి. ఈ రసం అంతా మరిగిన తర్వాత నాలుగు గంటలు మరిగిన తర్వాత ఇది మనకి తేనెపాకం కింద బెల్లం కింద తీసుకుంటాం. బెల్లం తీసే అరగంట ముందు తేనెపాకం తీసుకుంటాం.